అందరికీ శరణార్థి. ఇక మీ నర్సన్న రానే వచ్చిండు. ఇక మరి దునియా మీద ఏం జరుగుతుందో ఏం కథో పూస కూర్చినట్టుగా అరుచుకుందామా మరి. ఇక చలో పోదాం పరి. అరే ఏమన్నా ఉందా ఈ కేటీఆర్కు? మన ఉగాది పంచాంగంలో జ్యోతిషుడు ఏం చెప్పిండు? కేటీఆర్ నువ్వు నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే ఇంకింత ఆగమాగమవుతుంది, పార్టీ ఇంకా అగమ్య గోచరంతో అన్నమో రామచంద్ర అనే కాడికి వస్తుంది కథ అని పూస వచ్చినట్టుగా తోసు పోకుండా సిల్క చెప్పినట్టు చెప్తే హబ్బరకొండ. ఇక మరి కేటీఆర్ అన్న ఆ తోక ఏమి ఇష్టపెడతలేడు. ఏమనుకొస్తున్నావు ఇనూరు మీరే? ఎండు మామిడి టెంకలు ఒడిలో పెట్టుకొని ఎవరి తాడు తెంపవచ్చావో ఈరన్నా అన్నట్టు, చేసిన తప్పులు గోసిలో పెట్టుకొని కాశీకి పోయినట్టు ఆనాడు అబద్ధపు హామీలతో రాజ్యమేలిర్రు, ఇచ్చిన హామీలను గంగల దొక్కిర్రు, తెలంగాణను మొత్తం తెర్లు తెర్లు చేసి అందిన కాడికి దోసుకొని బయటి దేశాలల్లా దాచుకున్నారని, తెలంగాణను పురాగా కరగనాకిర్రని, అసెంబ్లీ ఎలక్షన్లలో మార్పు కోరుకొని కారును ఉల్టా పల్టా చేసిర్రని కేటీఆర్కు అర్థం కాకుండా వచ్చునా అని మళ్ళీ దుకాణం ముంగటేసుకుంటూ ఏంది ఏం కథ అని అనుకొస్తుర్రు పబ్లిక్. ఇనురు ఏమంటుండో అన్న.
బీజేపీ పార్టీ ఇక్కడ ఈటల రాజేందర్ గారు హుజూరాబాద్ లో ఓడిపోయిండు, గజ్వేల్లో ఓడిపోయిండు, ఇలా తీసుకొచ్చి మల్కాజ్గిరిలో నిలబెట్టింది. ఇక్కడ నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థి మన పోటీ ఈటల రాజేందర్తో బీజేపీతోనే ఉన్నది. ఒక్క మాట దయచేసి ఆలోచించండి, రేపు తెల్లారి ఈటల రాజేందర్ గారు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఓడిపోయిన తర్వాత ఇక్కడ ఉంటాడా హుజూరాబాద్ పోతాడా? ఇక్కడ ఉంటాడా హుజూరాబాద్ పోతాడా మళ్ళా? మరి అట్లాంటి నాయకుడు మనకు అవసరమా? సునీతా మహేందర్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఇక్కడ ఉంటుందా మళ్ళా తాండూరు పోతుందా? మళ్ళా తాండూరు పోతుంది. ఒకలేమో హుజూరాబాద్ పోతారు ఓడిపోయినాక, ఇంకోలేమో తాండూరు పోతారు. ఇక్కడనే ఉండే పక్కా లోకల్ నాయకుడు, మీ పక్కనే ఉండే నాయకుడు మన నాయకుడు రాగిడి లక్ష్మారెడ్డి గారు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మరి కేటీ రావులన్న ఇక నీ సోది పురాణం బాగానే ఉంది కానీ ఆనాడు మరి మీ అయ్యా కేసీఆర్ పాలమూరులో ఎట్లా పోటీ చేసిండే? మరి పాలమూరు మీ ఊరానే? పాలమూరు ఏమన్నా కేసీఆర్ దానే? గిసవంటి బోల్దోపు మాటలే, అహంకారం మాటలే కారుకు టక్కర అయితట్టు చేసేయని ఇంకా ఎన్నడూ అర్థం చేసుకుంటాడో కేటీఆర్ అని ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటారు ఆడనోళ్ళ ఆ పబ్లిక్. పాడైపోను. మొన్న ఉగాది పంచాంగంలోనే కేటీఆర్ మాట అదుపులో పెట్టుకుంటేనే మంచిది, లేకపోతే ఇచ్చకపోయి బచ్చల పండు వండి దోషిత గాసరమే ఎదురవుతుందని చెప్పే. ఇంకా కూడా కేటీఆర్ గిసవంటి మాటలే మాట్లాడుతుందంటే మరి కొసకు ఎట్లయితుందో ఏమో పనుల పార్లమెంటు పండుగ తర్వాత. అంతనాడు లేదు ఇంతనాడు లేదు సంతనాడు పెట్టింది ముంతంత కొప్పు అన్నట్టుగా మీరు మొగోళ్ళా, మీ మొగతనం ఏందో చూపిస్తాము. అసలు మొత్తానికి మీరు మీ చేతులకు గాజులు వేసుకొని తిరగాలి. అగో గసోని కాలం మీకు దాపురం అవుతుంది. మీ ఇంట్లో ముందరనే మేము ధర్నా చేస్తాం అనుకొస్తుండ్రు హుజూరాబాద్ ఎమ్మెల్యే హబ్బరకొండు.
పలుకు బాగానే ఉంది, ఇందాం పని ఏమంటుండో ఇంకా.
కేసీఆర్ గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి మీరు మొగోళ్ళు అయితే మళ్ళీ పోటీ చేసి గెలువురా చూస్తాం. మీరు మొగోళ్ళు అయితే మళ్ళీ పోటీ చేసి గెలువురా చూస్తాం.
అసలే కోతి అందులో కళ్ళు తాగింది, ఆ పైన తేలుగుట్టింది అన్నట్టు. ఇక వాళ్ళు చేస్తే సంసారం ఆట, వీళ్ళు చేస్తే వ్యభిచారులాట. ఇంతకు ఓ పార్టీలో గెలిచినాక ఇంకో పార్టీలకు గుంజుకునుడు, లీడర్లకు తొవ్వసాపు చేసుడు, ఇదంతా ఇగురంగల్ల పనివంతుడు కేసీఆర్ సారేనా చేసింది. ఆయన అడుగుజాడలనే మేము నడుస్తున్నామని కాంగ్రెస్ వాళ్ళు అంటుంటే, ఇగో పార్టీలు మారని, ఆడి తప్పని, పలికి బొంకని సొక్కమైన సుధపూస బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో షరీకా అయిన లీడర్లకు ఏమని సవాల్ విసురుతుండో ఇక చూడు ఇరువురి.
ఖచ్చితంగా వీళ్ళు అనుకుంటారు కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్తున్నాం, పార్టీలు మారిన ఎమ్మెల్యేల ఇంటి ముంగట ధర్నాలు చేస్తాం, సావు డప్పు కొడతాం, బిడ్డ మీ సంగతి ఏందో చెప్తాం, మారినో లేదో ఉట్టికి ఇచ్చిపెడతాం అనుకుంటున్నాం. ఎవరిని కూడా ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. మీకు అంత రేషం ఉంటే దానం నాగేందర్ గారికి, కడియం శ్రీహరి గారికి, వెంకట్రావు గారికి అంత రేషం ఉంటే, మీరు సిగ్గు శరము లజ్జ మానం మీకుంటే, మీరు అన్నం తింటుర్రు అనుకుంటే, మీరు మొగోళ్ళే అయితే కేసీఆర్ గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి మీరు మొగోళ్ళు అయితే మళ్ళీ పోటీ చేసి గెలువురా చూస్తాం. మీరు మొగోళ్ళు అయితే మళ్ళీ పోటీ చేసి గెలువురా చూస్తాం. అసలు మీరు ఏమనుకుంటారా? ఉట్టిగానే ఇచ్చి పెడతాం, సపడేక ఉంటాం అనుకుంటారా? రాసి పెట్టుకోరి, మీ నియోజకవర్గాలలో బై ఎలక్షన్ రాక తప్పదు, మీకు డిపాజిట్లు పోక తప్పవు. ఇది నిజం, నిజం, నిజం.
ఏమన్నా అందం సందము ఆలోచన చేస్తట్టు ఉన్నాదురా హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాటలు. ఆవుదముతో కింద కడుక్కున్నట్టు ఎందుకు ఈ రాశికి రాని రంగానికి రాని మాటలు మాట్లాడాలి అని ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నాడు నిన్నియాల. మరి ఎవరు నోరు మూస్తావు?
కేసీఆర్ గారు పెట్టిన భిక్షని రాజీనామా చేసి మీరు మొగోళ్ళు అయితే మళ్ళీ పోటీ చేసి గెలువురా చూస్తాం. మీరు మొగోళ్ళు అయితే మళ్ళీ పోటీ చేసి గెలువురా చూస్తాం.
ఓ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నువ్వేం చెప్పినావు? సందు దొరికినప్పుడల్లా మైకుల ముందర ఓ మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము అని గొప్పలు చెప్పుకుంటావు కదా. మరి మేము ఇచ్చిన వాళ్ళం కూడా మీరు కూడా ఓట్లు అడగొద్దు. నువ్వే అన్నావు కదా, మా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన వాళ్ళని మీరు ఓట్లు అడగొద్దు, మా ఇందిరమ్మ ఇండ్లు స్వీకరించిన వాళ్ళు మీకు ఓట్లు వెయ్యరు. సరే, ఇక మీ ప్రచారం మీకే ఉంది, మా ప్రచారం మాకే ఉంది. మరి మేము కూడా ఇచ్చిన వాళ్ళకు మరి మీరు ఓట్లు అడగొద్దని అనుకొస్తుండ్రు మాజీ ఎమ్మెల్యే రవిశంకర్. ఏందో ఇందాం పని. ఓ లకమా, ఏం చబోతే మంచమంతా కంతలే అన్నట్టు కాంగ్రెస్ వాళ్ళ మరకలు కూడా ఇప్పి చెప్పుకుంటా బట్టబయలు చేస్తుండగా మాజీ ఎమ్మెల్యే రవిశంకర్ అన్న. మొత్తం పాలోళ్ళు పంచుకున్నట్టే నాకింత బెల్లం నీకింత బెల్లం అన్నట్టు పార్లమెంటు పండుగలో పలారం లాగా పంచుకుందాం ఓట్లు అని సవాల్ వేస్తుండగా ఇగో ఇనూరు ఏమంటుండో.
మార్పు అన్నారు. ఏ మార్పు? ఇలా కరెంట్ బంద్ అయింది, ఇదే నా మీ మార్పు. మరి వరద కాలంలో నీళ్లు బంద్ అయినాయి, ఇదే నా మార్పు. చెరువులలో నీళ్లు లేవు, ఇదే నా మీ మార్పు. ఇలా పంటలు ఎండిపోయినాయి, ఇదే నా మీ మార్పు. కళ్యాణ లక్ష్మి తులం బంగారం రాలే, ఇదే నా మీ మార్పు. మరి అదేవిధంగా రైతు భరోసా రాలే, ఇదే నా మీ మార్పు. అదేవిధంగా మరి మీరు ఏదైతే చెప్పినో మార్పు అన్నారో ఒక్క మార్పు కూడా రాలే. ప్రజాపాలన అన్నారు, ఏం పాలన? ఒక్కరోజు ఆ ఆ యొక్క మరి ప్రగతి భవన్లో కాదు, గత ప్రభుత్వ ప్రగతి భవన్లో దాని పేరు మార్చి ప్రజాభవన్ అని మార్చారు. మరి ప్రజాభవన్ ఇప్పటి వరకు ఒక రోజన్నా రేవంత్ రెడ్డి గారు ఒక రోజు చెప్పారు, ఒకటే రోజు ప్రజాపాలన అని పెట్టిరు, నడిచింది. మరి ఇవాళ వరకు మన ప్రజాపాలన లేదు, ప్రజా దర్బార్ లేదు. ఎక్కడన్నా ప్రజా దర్బార్ నడుస్తుందా? ప్రజాపాలన నడుస్తుందా? మన పేరుకు నిన్న పేరెత్తి చెప్తున్నాడు, ఓ మేము ప్రజాపాలన. ఏం పాలన? ఎక్కడ నడుస్తుంది ప్రజాపాలన? ప్రజాపాలన నాకు దరఖాస్తులు ఏవి? దాని యొక్క మరి వచ్చిన పరిష్కారాలు ఏవి?
హా, ఇక మైకుల ముందర సందు దొరికినప్పుడల్లా సీఎం రేవంత్ రెడ్డి మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, మేము ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం ఇక అని ఈ రకంగా పోంటిలే కదా. ఇక మరి వాళ్ళను మీరు ఓట్లు అడగొద్దు, మీరు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిన వాళ్ళను మేము ఓట్లు అడగమని అనే కదా. ఇక ఈ రకంగా కౌంటర్ ఇచ్చిండుల్లా రవిశంకర్ అన్న. మాల మాదిగలంతా మైల పడ్డోళ్ళంటూ అగ్రకుల పెద్దలు అనగదొక్కుతుంటే నిదురెట్లా పడుతుందిరా దళితన్న నిప్పులై మండాలిరా దళితన్న, నిదురెట్లా పడుతుందిరా దళితన్న నిప్పులై మండాలిరా దళితన్న. అసలు మా దళిత జాతికి ఎందుకు అన్యాయం చేస్తున్నారు ఈ రాజకీయ నాయకులు? మేము అంత చులకనగా ఉన్నామా? మా ఓట్లేమో కావాలా కానీ మేము కావద్దా? మాకు సీట్లు ఇయ్యరా అని పంచాయతీ చేస్తుండ్రు మోత్కుపల్లి. ఇందాం పని ఏమంటుండ్రు? ఆదర్శాలు శిఖరమెక్కి కూసుంటే అవసరాలు అగాధంలోకి ఈడుస్తాయి అన్నట్టు మా ఎస్సీ జాతులను ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తుర్రు? మా జాతి లేకపోతే మీకు రాజకీయ పార్టీలకు బతుకు తెరువు ఎక్కడిది? పొడుగు నుంచి పొడుగు దాకా మా హరిజనులను అవసరాలకు వాడుకుంటుర్రే తప్ప మమ్మల్ని ఏ పార్టీ రాజకీయ లీడరు ఎదగనిస్తలేడు అని కడుపులో మురుగుతున్న ఆంబాయమంతా ఎల్లబోసుకుంటుర్రా. ఇక గాని ఓ నరసింహన్న.
ఒక కుటుంబంలో రెండు మూడు ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? ఒక్క ఒక్క సీటు మాకు లేదా? ఎనభై లక్షల మంది ఉన్నాం మేము. ఒక్కటి మేము అడుగుతుంది ఒకటే, కుటుంబానికి రెండు మూడు తీసుకుంటే ఒక్కటి మాకు ఇయ్యలేరా? ఒక్క సీటుకు కూడా మా మాదిగల అర్హులు కాదా? అదన్నా చెప్పండి. మాకు కూడా న్యాయం చేయండి, మా కులానికి కూడా న్యాయం చేయండి.
ఈ చకాల వారు బుచ్చకాల వారు పొట్టల కొరకు పొక్కులు గోకుతారు అన్నట్టు ఇక ఎక్కడ పనిపాట లేని మోత్కుపల్లి ఇదో పని ముంగటేసుకొని జాతి కోసం జగడం చేస్తుండాడను మోత్కుపల్లి.
నిజంగా మాదిగలు ఓట్లు వేయకపోతే పార్టీ భవిష్యత్తు ఏమిటి? కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఏమిటని నేను అడుగుతున్నా ఒక సీనియర్ నాయకుడిగా, ఆ పార్టీలో పనిచే చేద్దామనేటువంటి ఆలోచన కలిగినటువంటి ఒక వ్యక్తిగా పార్టీ భవిష్యత్తు ఏమిటి? ఇంతవరకు ఎవరైనా ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారా?
నేను పది మంది ముఖ్యమంత్రులను చూశాను, ఎవరు కూడా ఈ రకమైన నిర్ణయం అయితే జరగలేదు. మరి ఇది ఏ రకమైనటువంటి నిర్ణయం అనేటువంటిది ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ నాలుగు నాలుగు కాళ్ళ పాటు ఉండాలని కదా మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చింది. కానీ ఇవాళ మా జాతి మొత్తాన్ని పక్కన పెట్టేసి రిజర్వేషన్లే లేవు అన్నట్టుగా రిజర్వేషన్లకు దూరంగా పెట్టి మూడు స్థానాలు రిజర్వేషన్స్ ఉంటే, మరి ఎంపీ ఎంపీ స్థానాలు ఉంటే మూడు స్థానాల్లో మాదిగా కులానికి ఒక్కటి కూడా కేటాయించకపోవడం అనేటువంటిది ఇవాళ జాతి మొత్తం బాధపడుతున్న విషయంగా ఈ సందర్భంగానే తెలియదు. ఇది అవమానకరమైనటువంటి విషయంగా కూడా ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా.
ఆహా, పెద్ద పనే ముంగటేసుకుని పో, ఎన్నర్లేని ఈగరం ఇవాళ బాగానే మళ్ళింది. ఎటున్నా ఇలా నేను పట్టుకొచ్చిన వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి, చూస్తూనే ఉండాలి mana telangana tv. శరణార్థి ఉంటా, నమస్తే.